కొత్తగా ఏర్పడిన మూడు మున్సిపల్ కార్పొరేషన్స్లో చట్టానికి అనుకూలంగా వాళ్ళ స్టాండింగ్ కమిటీ మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. అందరికీ తెలిసినట్టే ఇప్పుడు బాడీ లేదు. సో స్పెషల్ ఆఫీసర్గా నేనే ఈ మూడు కార్పొరేషన్స్లో ఈ స్టాండింగ్ కమిటీ మీటింగ్ ఏర్పాటు చేశాను. ముఖ్యంగా కొన్ని చట్టపరంగా కొన్ని నిర్ణయాలు, ఉదాహరణకి ప్రభుత్వం త్రీగా విభజించుకుంటూ ఒక జియో విడుదల చేసింది, దాన్ని రికార్డ్ కింద తీసుకోవడం, కొత్తగా ఎవరో ఆఫీసర్స్ పోస్ట్ అయ్యారు అవి రికార్డ్ కింద తీసుకోవడం, కొన్ని చట్టపరంగా కొన్ని అనివార్యంగా చేసేవి ఉంటాయి. సో అట్లాంటి కొన్ని రిజల్యూషన్స్ పాస్ చేయడం జరిగింది. బట్ ముఖ్యంగా ఈ సమయంలో బాగా ప్రజాహితంగా ప్రజాకి బాగా అవసరం ఉన్నటువంటి కొన్ని ముఖ్యమైన అంశాల మీద కూడా రాబోయే మన కొత్త బాడీ వచ్చే వరకు మన వ్యూహం ఎట్లా ఉండాలి, మనం ఎట్లాంటి పని చేయాలి. సో నాలుగు అంశాలు, ఒకటి శానిటేషన్ ఉంటుంది, అదేవిధంగా మనకు ఈ స్టార్మ్ వాటర్ డ్రైన్స్ విషయం ఉంటుంది. అండ్ మనకు తెలుసు ఒక సిక్స్ మంత్స్ తర్వాత మాన్సూన్ కాలం కూడా మొదలైపోతుంది. సో ఇప్పటి నుంచి మాన్సూన్ ప్రిపేర్డ్నెస్ ఎట్లా ఉండాలి, అదేవిధంగా street light and pot holes works పురోగతిలోకి తీసుకురావడం, అంటే సిటీలో ఒక సిటిజన్స్కి ఎట్లాంటి సేవలు ఆశ ఉందో ఈ సమయంలో ఆ ఆశని ఎట్లా మనము బాగా సమర్థవంగా ఎట్లా నెరవేర్చుకోగలగాలి, వాటి మీద కొన్ని మంచి సలహాలు సూచనలు ఆఫీషియల్స్ నుంచి వచ్చినాయి. అదేవిధంగా ఆపరేషనల్గా ఏదైనా సమస్య ఉంటే, ఏదైనా చేసేవి ఉంటే అట్లాంటివి కూడా అంశాలు వాళ్ళని అడిగి తెలుసుకోవడం జరిగింది. సో స్పెషల్ ఆఫీసర్ కాకుండా నేను ఎంఐయుడి శాఖలో స్పెషల్ చీఫ్ సెక్రటరీగా కూడా ఉన్నాను. సో వాళ్ళు ఇచ్చిన సలహాలు, వాళ్ళు ఇచ్చిన సూచనల మేరకు కొన్ని కొత్త గైడ్ లైన్స్ తీసుకురావడము, అదేవిధంగా వాళ్ళు ఎదురవుతున్నటువంటి ఇబ్బందుల్ని ప్రభుత్వ పరంగా వాళ్ళకి ఏ రూపంలో అవి లేకుండా చేయడం, అవి అన్నీ నేను ఈ మూడు కార్పొరేషన్స్ నుంచి ఫీడ్బ్యాక్ వచ్చాక రాబోయే రెండు మూడు రోజులు వాటన్నిటి మీద కృషి చేసి వాళ్ళకి అనుకూలమైన నిబంధనలు, అడ్డ అడ్డ ఆటంకాలని తొలగించడం అవన్నీ నేను నా వంతు చేస్తాను. సో ఖచ్చితంగా ఈ సిక్స్ మంత్స్లో మన గౌరవ ముఖ్యమంత్రి గారు చాలాసార్లు చెప్పారు దట్ మనకు మంచి ఒక అవకాశం ఉంది, మంచి ఇంపాక్ట్ ఈ చాలా ఈ పెద్ద మహానగరంలో మెట్రోపాలిటన్ ఏరియాలో మనము సమిష్టికంగా చాలా ప్రణాళికగా పని చేయగలిగితే మంచి ఇంపాక్ట్ తీసుకురాగలము. సో అదే రూపంలో అందరినీ ప్రోత్సహించడం జరిగింది.
మూడు కార్పొరేషన్స్లో ఉన్నటువంటి కమిషనర్స్, వాళ్ళ దగ్గర ఉన్నటువంటి zonal commissioners, deputy commissioners, water board అధికారులు, అదేవిధంగా ఇంజనీరింగ్ అధికారులు, విజిలెన్స్ అధికారులు, హెల్త్ అధికారులు, ప్రతి ఒక్కరూ బాగా అనుభవం కలిగిన వాళ్ళే ఉన్నారు. సో జస్ట్ వాళ్ళకి మోటివేట్ చేయడము, కొన్ని వాళ్ళ ఎదురవుతున్నటువంటి సమస్యల మీద పాజిటివ్గా స్పందించడము, ప్రస్తుతం స్పెషల్ ఆఫీసర్గా ఇదే నా ముఖ్య ముఖ్యమైన బాధ్యతగా, ముఖ్యమైన కర్తవ్యంగా నేను భావిస్తున్నాను.
అంటే సార్, ప్రధానంగా మనం చూస్తే హెచ్ఎండిఏ కొన్ని పనులు చేస్తుంటారు.
Thank you.
అంటే హైదరాబాద్ నగరంలో పార్కుల నిర్వహణ కొంత హెచ్ఎండిఏ, కొన్ని రోడ్ల నిర్వహణ కానీ అదేవిధంగా ఇట్లా చేసేటి ఉన్నాయి. వీటి మధ్యలో సమన్వయం ఏ విధంగా తీసుకురాబోతున్నారు, భవిష్యత్తులో ఎట్లా ఉంటుంది?
యా, సో <clears throat> మూడు కార్పొరేషన్స్ వాళ్ళతో ఈరోజు కలవడం, మాట్లాడడం, చర్చించడం, వాళ్ళ అభిప్రాయం తెలుసుకోవడం వల్ల ఒక పక్షానికి సంబంధించిన అన్ని విషయాలు నా దృష్టికి వచ్చింది. సిటీలో ఉన్నటువంటి ఇతర సంస్థలు, ఉదాహరణకి వాటర్ బోర్డు ఉంది, హైడ్రా ఉంది, మూసీ రివర్ డెవలప్మెంట్ కార్పొరేషన్ ఉంది, హెచ్ఎండిఏ ఉంది, హెచ్ఎంఆర్ఎల్ ఉంది, వాళ్ళు కూడా సిటీలో ఉన్నటువంటి ప్రజల కోసం కొన్ని చేస్తూ ఉన్నారు. బట్ ఎవరి బాధ్యత ఎట్లా మనము పంచుకోవాలి, ఎట్లా విభజించుకోవాలి, ముఖ్యంగా నా కామన్ సెన్స్గా నా ఆలోచన ఎట్లా ఉంటుంది అంటే, ఎవరిలో సామర్థ్యం ఎక్కువ ఉందో, ఎవరిలో ఆ పని చేసే సామర్థ్యం ఉంది, మ్యాన్ పవర్ ఉంది, రిసోర్సెస్ ఉంది, జనాల్లో మంచి పేరు ఉందో ఆ వ్యవస్థని మనము కొనసాగాలి. బట్ సామర్థ్యం లేని ఏదైనా జరుగుతూ ఉంటే దాన్ని మనము రీఅడ్జస్ట్ చేయాలి. సో ఇంకా రెండు మూడు రోజుల్లో మిగతా వాళ్ళతో కూడా వాళ్ళ పనితీరుని అధ్యయనం చేసుకొని ఒక సమగ్రమైన, స్పష్టమైన కొన్ని దిశానిర్దేశాలు మేము ప్రభుత్వ తరఫున జారీ చేస్తాం.
సార్, ఈ జిహెచ్ఎంసీ గుంపులు అలాగే ఉద్యోగుల విభజన పైన ఏమైనా క్లారిటీ వచ్చిందా?
యా, ఈరోజే ఈ అంశం మీద అధ్యయనం చేసేసి రికమెండేషన్స్ ఇచ్చేయడానికి ఒక టాస్క్ ఫోర్స్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈరోజే ఐదు గంటకి వాళ్ళది మొదటి మీటింగ్ ఉంది. పది రోజుల్లో వాళ్ళ రిపోర్ట్, రికమెండేషన్స్ విడుదల చేయమని వాళ్ళకి చెప్పడం జరిగింది. C G G, centre for good governance ఆధ్వర్యంలో ఈ టాస్క్ ఫోర్స్ ఉంది. టాస్క్ ఫోర్స్లో బాగా అనుభవం పొందిన సభ్యులు ఉన్నారు. మనందరికీ తెలుసు, ఆంధ్ర తెలంగాణ విభజనం జరిగిన అప్పుడు మన రాష్ట్రంలో ఫైనాన్స్ డిపార్ట్మెంట్లో ఒక ఎస్ఆర్ సెల్, అంటే స్టేట్ రీఆర్గనైజేషన్ సెల్ ఏర్పాటు చేయడం జరిగింది. సో ఆ సెల్లో పనిచేస్తున్నటువంటి ఇద్దరు ముగ్గురికి బాగా నాలెడ్జ్ ఉంది. గత పన్నెండు సంవత్సరాల నుంచి అన్ని వాళ్ళు చూశారు ఆంధ్ర తెలంగాణలో ఎట్లా జరిగింది. మనది ఆంధ్ర తెలంగాణ కాదు, అన్ని సామరస్యంతోనే మన పరిష్కరించే అంశాలు ఉంటాయి. సో వాళ్ళు ప్లస్ మిగతా సభ్యులు ఈ రోజు నుంచే వాళ్ళు ఈ పని మీద ఉంటారు. అండ్ వాళ్ళు ఇచ్చిన సలహాల మేరకే ఇవన్నీ చేయడం జరుగుతుంది. బట్ అంతవరకు వాళ్ళ రిపోర్ట్ వారం పది రోజుల్లో వస్తుంది. ప్రభుత్వంలో దాన్ని పరిశీలించుకొని దాని మీద కూడా ఒక ఫైనల్ నిర్ణయం తీసుకోవడానికి రెండు మూడు వారాలు మనకు టైం పడవచ్చు. సో అంతవరకు అన్ని ఖర్చులు, అన్ని బాధ్యతలు ఈ పేరెంట్ బాడీ ఇదే ఉంది, మదర్ బాడీ ఇదే ఉంది. సో ప్లస్ రెండు సంస్థలకి వాళ్ళ మార్చ్ థర్టీ ఫస్ట్ వరకు వాళ్ళ ఖర్చులు, వాళ్ళ ఏదైనా ప్రతి కార్పొరేషన్లో కొత్త ఏరియా కూడా చేర్చుకోవడం జరిగింది. సో అక్కడ కూడా చాలా ఆశలు ఉంటాయి దట్ మేము ఇప్పుడు సైబరాబాద్ కమిషనరేట్లో భాగంగా ఉన్నాము, మల్కాజ్గిరిలో భాగంగా ఉన్నాము. సో కొంత ఎక్స్పెక్టేషన్స్ ఉంది. ప్లస్ ఇది వర్కింగ్ సీజన్ కూడా ఉంది, అది కూడా మనము దృష్టిలో పెట్టుకోవాలి. పది నెలల తర్వాత, ఎనిమిది నెలల తర్వాత, ఆరు నెలల తర్వాత వర్క్ శాంక్షన్ చేస్తే అప్పుడు మాన్సూన్ మొదలైపోయి ఉంటుంది, మళ్ళీ సంవత్సరం వేస్ట్ అవుతుంది. సో వాళ్ళకి ఇట్లాంటి ముఖ్యమైన పనుల కోసం ప్లస్ రోజువారీగా భరించే ఖర్చుల కోసం ఇప్పుడే ఇక్కడ స్టాండింగ్ కమిటీలో ఒక కీలక నిర్ణయం ఏం తీసుకున్నాము అంటే రెండు కొత్త కార్పొరేషన్స్కి ఐదు వందల కోట్ల రూపాయలు వాళ్ళ ఖాతాకి జమ చేస్తున్నాము. అండ్ దీని ద్వారా వాళ్ళు ఏదైనా ప్రధానమైన ఏదైనా అవసరాలు ఉంటే అది వాళ్ళు ఏమాత్రం కూడా డిలే అవ్వకుండా, అంతరాయం కలిగకుండా వాళ్ళు భరించుకోవచ్చు అని.
So each one sir five hundred, each one five.
yeah yeah each మంచిది అండి, thank you.
H C T project లాంటి ప్రాజెక్టు చేపట్టారు, వాటి పురోగతి ఏంటి? ఈ మూడు కార్పొరేషన్ల పరిధిలో ఇలాంటి ప్రాజెక్టుల పురోగతి ఎలా ఉండదు?
సో ఇప్పుడు అదే డీసెంట్రలైజేషన్ చేయడం వలన ఈ వర్క్స్ కూడా డివైడ్ అయిపోయినాయి. జిహెచ్ఎంసీలో కొన్ని ఉన్నాయి, మిగతా రెండు దగ్గర కొన్ని ఉన్నాయి. ముగ్గురు మూడు చోట చీఫ్ ఇంజనీర్ స్థాయి అధికారులు చేరారు, వాళ్ళ కింద ఒక వ్యవస్థ వచ్చింది. సో అంత వర్క్ వారీగా పురోగతి నేను రివ్యూ చేయలేదు. బట్ ఓవరాల్గా హెచ్సిటీ కింద, ఎస్ఆర్డిపి కింద, ఎస్ఎన్డిపి కింద ఈ మూడు కమిషనరేట్స్లో ఎన్ని వర్క్స్ ఉన్నాయి, ఎట్లా ఏ స్థాయిలో ఉందో, ఎక్కడైనా ప్రాబ్లం ఉందా, ల్యాండ్ అక్విజిషన్ ప్రాబ్లం కావచ్చు, వేరే ఏదైనా కోర్ట్ ఇష్యూస్ ఉండవచ్చు. సో వాటన్నిటి మీద ఓవరాల్గా ఒక అంచనాకి వచ్చాము. బట్ చాలా అలార్మింగ్ పరిస్థితి ఎక్కడో లేదు, అంటే పూర్తిగా ఆగిపోతూ ఉంది, కూలిపోతూ ఉంది, అట్లాంటి ఎక్కడో పరిస్థితి కనిపించలేదు. ఆయన వర్క్ వారీగా కూడా రాబోయే రోజుల్లో నేను రివ్యూ చేస్తాను. Thank you అండి. Thank you.